నమస్కారం. మీ అందరికీ ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. మనలో ప్రతి ఒక్కరిలోనూ, అవును, మీలో, నాలో, అందరిలోనూ ఒక అద్భుతమైన, ప్రత్యేకమైన టాలెంట్ ఉంటుంది. కాని చాలాసార్లు ఏం జరుగుతుందంటే సమాజం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోదు, తప్పుగా అంచనా వేస్తుంది. దీనివల్ల చాలామంది వాళ్ల అసలు శక్తి ఏంటో కూడా తెలుసుకోకుండానే ఉండిపోతున్నారు. ఈరోజు మనం ఒక చేప, ఒక చెట్టు, ఈ రెండింటి కథ ద్వారా ఈ లోతైన నిజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
గొప్ప శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నారో తెలుసా? ప్రతి బిడ్డ ఒక మేధావి అని. ఇది ఏదో ఊరికే మనల్ని ఉత్సాహపరచడానికి చెప్పిన మాట కాదు, ఇది అక్షరాల నిజం. ఒక్కసారి చిన్న పిల్లల్ని గమనించండి. వాళ్లలో ఎంత ఉత్సాహం, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనే ఎంత తపన ఉంటాయో కదా. ప్రతీదీ వాళ్లకొక అద్భుతమే. కొందరు పిల్లలు లెక్కల్లో చురుగ్గా ఉంటారు, మరికొందరు బొమ్మలు గీయడంలో అద్భుతాలు సృష్టిస్తారు, ఇంకొందరు ఆటల్లో దూసుకుపోతారు, మరికొందరు చక్కగా మాట్లాడటంలో, నలుగుర్ని నడిపించడంలో ముందుంటారు. ఇవన్నీ వేర్వేరు రకాల ప్రతిభలు. సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, ఈ విభిన్నమైన టాలెంట్స్ అన్నింటినీ ఒకే స్కేల్ పెట్టి కొలవాలని చూసినప్పుడే అసలు చిక్కు వచ్చి పడుతుంది.
ఐన్స్టీన్ చెప్పిన మాట వెనుక ఉన్న ఆ నిజాన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడు మనం ఒక చిన్న కథలోకి వెళ్దాం. ఇది కేవలం ఒక చేప గురించిన కథ మాత్రమే కాదు. మనలో చాలామంది తమ జీవితంలో ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్యకు అద్దం పడుతుంది. ఒకరి సామర్థ్యాన్ని వాళ్లకు సంబంధం లేని ఒక కొలమానంతో కొలిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఈ కథ మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆలోచించండి, ఒక చేప. దాని ప్రపంచం నీళ్లు. నీళ్లలో అది ఒక మహారాణిలా ఈదుతుంది. దాని శరీరం, దాని రెక్కలు, ప్రతి అణువు నీటిలో వేగంగా, అందంగా కదలడానికే పుట్టింది. దాని బలం, దాని నైపుణ్యం అంతా అక్కడే. కానీ అలాంటి చేపను పట్టుకొచ్చి నువ్వా చెట్టు ఎక్కగలవా లేదా నిన్ను పరీక్షిస్తాం అని చెప్తే ఏం జరుగుతుంది? పాపం, అది ఎంత ప్రయత్నించినా విఫలమవుతుంది. ఎందుకు? ఎందుకంటే ఆ పని దాని స్వభావానికే పూర్తిగా విరుద్ధం. మరి అలాంటి పరీక్ష పెట్టడంలో ఏమైనా అర్థముందా? అది ఆ చేప తప్పు కాదు కదా. చూడండి, ఇక్కడ చేప ఒకటే, కాని దానికెదురైన పరిస్థితులు రెండు. మొదటి పరిస్థితిలో దాన్ని చెట్టు ఎక్కమన్నారు. అది మళ్లీ మళ్లీ ప్రయత్నించి కిందపడి విఫలమై చివరికి తనమీద తనకే నమ్మకాన్ని కోల్పోతుంది. నేను దేనికి పనికిరాను, నా జీవితం ఇంతే అని తనని తాను నిందించుకుంటూ జీవితాంతం కుమిలిపోతుంది. కాని అదే చేపను రెండో పరిస్థితిలో, అంటే నీళ్లలో ఈదమన్నారు. అప్పుడేమైంది? అది విజేతగా నిలిచింది. ఎలాంటి కష్టం లేకుండా ఎంతో ఆనందంగా తన సహజమైన నైపుణ్యంతో నీటిలో దూసుకెళ్ళింది. ఇక్కడ మనం లోతుగా గమనించాల్సిన విషయమేంటంటే, చేప మారలేదు. కేవలం దానికిచ్చిన పని, దాని చుట్టూ ఉన్న వాతావరణం మారింది. సరైన చోట ఉన్నప్పుడు దాని అసలు ప్రతిభ, దాని అసలు శక్తి బయటపడింది.
ఈ చాపకథ కేవలం ఒక నీతి కథ కాదు, ఇది మన సమాజానికి పట్టిన అద్దం. మన సమాజంలో కూడా విజయం సాధించాలంటే ఒకే ఒక దారి ఉందని, అందరూ కళ్ళు మూసుకుని అదే దారిలో నడవాలని ఒక బలమైన ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి ఎలా ఉంటుందో, అది మనల్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. సమాజం మన ముందు పెట్టే ఆ ఒకే ఒక్క దారేంటో తెలుసా? అదే చదువు. చిన్నప్పణ్నుంచి మనకి వినిపించే మాటలు ఇవే. బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి కాలేజీలో సీటు సంపాదించాలి, ఆ తర్వాత ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి. చదువుకోవడం ముఖ్యం కాదని నేననట్లేదు. చదువు ఖచ్చితంగా ముఖ్యమే. కాని చదువు ఒక్కటే జీవితంలో విజయానికి మార్గమని నమ్మించడమే అసలు సమస్య. కళలు, క్రీడలు, వ్యాపారం లాంటి ఇతర రంగాలను కేవలం కాలక్షేపంగా చూడటం, వాటిని తక్కువ చేసి మాట్లాడటం, కేవలం మార్కుల ఆధారంగా ఒకరి తెలివితేటలను అంచనా వేయడం, ఇదంతా ఏంటి? అచ్చం ఆ చేపలు చెట్టెక్కమని బలవంతం చేసినట్లే కదా. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. నిజంగా జీవితంలో గెలవాలంటే, సక్సెస్ అవ్వాలంటే అకాడెమిక్స్లో టాపర్గా ఉండటం ఒక్కటే దారా? సచిన్ టెండూల్కర్ని తీసుకోండి. ఆయన చదువులో అంతంత మాత్రమే, కాని క్రికెట్లో దేవుడయ్యాడు. ఒకవేళ ఆయన చేతిలో బ్యాట్ బదులు బలవంతంగా లెక్కల పుస్తకం పెట్టి నువ్వు ఇంజనీర్ అవ్వాల్సిందే అని ఉంటే ఈరోజు మనం ఒక లెజెండ్ను కోల్పోయేవాళ్లం కదా. ఆయన భవిష్యత్తు ఎలా ఉండేదో ఊహించండి. దీన్ని బట్టి మనకు స్పష్టంగా ఏమర్థమవుతోంది? విజయమనేది కేవలం తరగతి గదిలో మార్కుల షీట్లో ముడిపడి ఉండే విషయం కాదు.
సరే, ఇప్పటిదాకా మనం సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారం వైపు అడుగులేద్దాం. పరిష్కారం ఎక్కడో లేదు, అది మనలోనే ఉంది. మన సహజ సిద్ధమైన సామర్థ్యాన్ని మనం గుర్తించడంలోనే ఆ పరిష్కారం దాగి ఉంది. చేపకు నీళ్లు ఎలాగో, పక్షికి ఆకాశం ఎలాగో, మనలో ఉన్న ప్రతిభకు కూడా సరైన రంగం, సరైన వాతావరణం ఒకటుంటుంది. దాన్ని వెతికి పట్టుకోవడమే మన ముందున్న అసలైన సవాలు.
ఈ సహజమైన సామర్థ్యాన్ని నడిపించే శక్తినే మనం అభిరుచి లేదా ప్యాషన్ అంటాం. అభిరుచి అంటే ఏంటో తెలుసా? ఏ పని చేస్తున్నప్పుడు మనకు సమయం తెలియదో, అలసట అనిపించదో అదే అభిరుచి. ఏ పనిలో అయితే సవాళ్లు కూడా మనకొక ఆటలా అనిపిస్తాయో అదే అభిరుచి. ఉదాహరణకు, మనకు ఇష్టమైన సినిమా చూస్తున్నప్పుడు మూడు గంటలు కూడా మూడు నిమిషాల్లో గడిచిపోతాయి. అదే మనకు ఆసక్తిలేని క్లాస్లో కూర్చుంటే పది నిమిషాలు కూడా ఒక గంటలా అనిపిస్తుంది. ఈ అభిరుచియే మనల్ని మన విజయ మార్గంలో ముందుకు నడిపించే ఒక గొప్ప ఇంధనం లాంటిది.
విజయానికి ఒకటే దారిలేదు, ఎన్నో దారులున్నాయి. చదువులో బాగా రాణించేవాళ్లు గొప్ప శాస్త్రవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు కావచ్చు. అది వాళ్ల మార్గం. వ్యాపారంలో తెలివితేటలున్నవాళ్లు పెద్ద పారిశ్రామికవేత్తలు కావచ్చు. ఎంతో మందికి ఉద్యోగాలివ్వొచ్చు. అది వాళ్ల మార్గం. ఆటల్లో నైపుణ్యమున్నవాళ్లు మన దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావచ్చు. సంగీతం, నటన, వంట చేయడం, రాయడం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలోనూ విజయానికి అవకాశముంది. ముఖ్యం ఏంటంటే ఇన్ని దారుల్లో మనకు ఏది సరిపోతుంది, ఏ దారి మనకోసం వేయబడింది అని తెలుసుకోవడమే.
ఇంత చర్చ తర్వాత ఇప్పుడు మన ముందు ఒక చాలా కీలకమైన ప్రశ్న మిగిలి ఉంది.
మన జీవిత మార్గాన్ని ఎవరు నిర్ణయించాలి? మన తల్లిదండ్రులా, మన బంధువులా, లేక మన చుట్టూ ఉన్న సమాజమా, లేకపోతే మనమేనా? మన జీవితం అనే వాహనానికి డ్రైవింగ్ సీట్లో ఎవరు కూచోవాలి? ఈ అధికారం ఎవరి చేతిలో ఉందో ఇప్పుడు చర్చిద్దాం. ఈ ఒక్క మాటను మనసులో బలంగా నాటుకోండి. మనకు ఏ పనైతే బాగా వచ్చో, ఏ పనైతే మనకు ఆనందాన్ని ఇస్తుందో దాన్నే మన కెరీర్గా ఎంచుకోవాలి. పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో, బంధువులు ఏమంటారో అని భయపడి మనకు ఏ మాత్రం ఇష్టం లేని రంగంలోకి అడుగుపెట్టవద్దు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈ జీవితం మనది. ఈ ప్రయాణంలో ఎదురయ్యే కష్టాలు మనవి, దొరికే సంతోషాలు మనవే. కాబట్టి అంతిమంగా నిర్ణయం కూడా మనదేయుండాలి. చివరిగా, మన జీవితానికి అసలైన గైడ్, అసలైన మార్గదర్శి ఎవరంటే అది మన అంతరాత్మ, మన అభిరుచి, మన సహజమైన ప్రతిభ, బయట ప్రపంచం కాదు. ఎప్పుడైతే మనం మన లోపలి గొంతును విని దాని అనుసరిస్తామో, అప్పుడు ఆ చేప నీళ్లల్లో ఈదినంత తేలికగా, అంత ఆనందంగా మనం జీవితంలో ముందుకు సాగిపోతాం. అప్పుడే మన లోపల నిద్రపోతున్న ఆ నిజమైన మేధావి బయటికొస్తాడు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితాన్ని నడిపిస్తున్నది ఏది? నలుగురు ఏమనుకుంటారో అన్న భయమా? పదిమంది చెప్పే అభిప్రాయాలా? లేక మీ గుండె లోతుల్లోంచి వస్తున్న మీ సహజమైన ప్రతిభ, మీ అంతరాత్మ పిలుపా? ఆ కథలోని చేప తన బలాన్ని, తన ప్రపంచాన్ని నీటిలోనే కనుగొంది. మరి మీ బలమెక్కడుంది? మీరు మీ నీటిని కనుగొన్నారా? లేక మీరు కూడా ఏదో ఒక చెట్టు నెక్కే ప్రయత్నంలో మీలో ఉన్న అద్భుతమైన ఈత సామర్థ్యాన్ని మర్చిపోతున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.